విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. గౌతమ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
గౌతమ్ గారు, చంద్రబాబు గారి అంటే ఆయన జీవితాన్ని కనుక తీసుకుంటే ఆయనకున్న ఎత్తు పల్లాలు అసలు ఎవరికి ఉండవేమో. ఎందుకంటే ఒక విధంగా చూసుకుంటే ఒక 20 సంవత్సరాల క్రితమే ఈయన ఒక గొప్ప విజనరీ అని చెప్పి ప్రపంచం మొత్తం కొనియాడింది. సో అప్పట్లో ఈయన one of the highly influential పర్సన్గా కూడా, ఎందుకంటే మన వాజ్పేయి గారు తర్వాత చంద్రబాబు గారు అన్నట్టు ఇండియా మొత్తం కూడా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం.
అవును.
ఆ తర్వాత గత 5 సంవత్సరాల్లో లేకపోతే 2004 నుంచి 2014 దాకైనా మనం చూడొచ్చు ఎంత పతనానికి పడిపోయిందో. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ గారు లేకపోతే రాజశేఖర రెడ్డి గారు వీళ్ళంతా కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ప్రతిదాన్ని ఎగతాళి చేయటం, ఆయన ఏమీ కంట్రిబ్యూట్ చేయలేదు అనటం, అలా అవమానించడం కూడా చూసాం. దానికి మించిన పరాకాష్ట మనం 2019 నుంచి 2024 దాకా చూసాం. చంద్రబాబు గారు జైల్లో పెట్టడం, అవినీతి పరుడు అంటాం, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కామెంట్ చేయటం. సో అంత లోతులోకి వెళ్ళిన చంద్రబాబు గారు మళ్ళీ ఈరోజు ఇండియాలోనే టాప్ 5 ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్లో చంద్రబాబు గారు ఉండటం అన్నది నిజంగా డెఫినెట్గా ఏంటంటే కంబ్యాక్ అన్నది మనం చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఆ మనిషికి పోరాట పటిమ ఎప్పుడైనా సరే ఆయనకు కమిట్మెంట్ అవి చూస్తే మాత్రం చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. సో అది మనొక్కడమే కాదు, మన ఇండియా మొత్తం కూడా గుర్తించిందని చెప్పడానికి మాత్రం ఇది ఒక తార్కాణం సార్. దీని గురించి మీ వ్యాఖ్యానం ఏంటి సార్?
ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందేనండి. అందున మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాంటి టాప్ 5 ఇన్ఫ్లుయెన్సర్స్లో వన్ ఆఫ్ the పర్సన్గా ఉండటం మనం నిజంగా గర్వించదగ్గ అంశమే. యాక్చువల్గా చంద్రబాబు గారు చూసుకుంటే ఆయన మొట్టమొదట సీఎం అయిన దగ్గర నుంచి కూడా ఎక్కువగా ఇలాంటి వాటి మీదనే ఎప్పుడు మరి ఈ తెలుగు రాష్ట్రాలకి ఈ ఈ సాఫ్ట్వేర్ని పరిచయం చేయటంలో ఆ దిశగా అడుగులు వేయటంలో మోస్ట్ ఆఫ్ the part Chandrababu గారిదనే చెప్పాలి. ఆ రోజుల్లో మరి రాజశేఖర్ రెడ్డి గారు కానీ మరి ఇంకెవరైనా కానీ అప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ కంప్యూటర్లు వచ్చి పొలం దున్నుతాయా, కంప్యూటర్లు వచ్చి విత్తనాలు వేస్తాయా, కంప్యూటర్లు చెట్లు మొలిపిస్తాయా, ఏమిటి ఏముంది అందులో అని అనుకునే వాళ్ళు ఆ తరువాత మరి ఇంజనీరింగ్ కాలేజీల్లో చదువుకునే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టడం, అందులో ఈసీ టాప్ మోస్ట్ ప్రయారిటీలో పిల్లలు చూజ్ చేసుకుంటాం ఆడదాకా వచ్చిందిగా. మరి వాళ్ళందరికీ రాజశేఖర్ రెడ్డి డబ్బులు కట్టాడు కదా అప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఫీజు రియంబర్స్మెంట్. అందులో ఇప్పుడు ఏం చెప్పండి, అంతకుముందు ఇంజనీరింగ్ అంటే ఏంది, మనకు తెలిసిన మూడే మూడు. ఇది మనం ఇంటర్మీడియట్ చదువుకుంటున్న టైంలో ఈ ఇదంతా ఈ ఫ్రీ, ఎంత ఫ్రీ లేని టైంలో అప్పుడు మెడిసిన్, ఇంజనీరింగ్, ఎంసెట్ రాస్తే సీట్లు వస్తే వచ్చినట్టు, లేకపోతే ఇంక మళ్ళీ లాంగ్ టర్మ్ కోచింగ్కి వెళ్ళిపోవటమే. అట్టా ఉన్న టైంలో ఉన్న ఏంటి మూడే మూడు కదా, మెకానికల్, ఎలక్ట్రికల్, సివిల్.
ఈ మూడిట్లోంచి ఇప్పుడు మరి అందులో ఈ కంప్యూటర్స్ చేరటం, అది టాప్ పొజిషన్కి రావటం, బీటెక్గా మారటం, ఏం బోల్డ్ అన్ని జరిగిపోయినాయి అన్నీ. మరి అంతా కంప్యూటరే కదా. ఆ కంప్యూటర్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళల్లో ఎవరి పాత్ర ఎక్కువ ఉంది అని అంటే అది ఖచ్చితంగా చంద్రబాబు గారిదనే చెప్పుకోవాలి.
అంటే
దీంతో పాటుగా ఏంటంటే పొలిటికల్ ఆస్పెక్ట్లో కూడా
మొన్నటిదాకా మన కేటీఆర్ గారు దాన్ని అంతా నాదెల్ల, అది మా ఏం పేరంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చేశారు, రాజీవ్ గాంధీ గారు చేశారని చెప్పారు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఆయన కూడా వచ్చి చంద్రబాబు గారు చేశారని చెప్పుకుంటున్నారు. వీళ్ళంతా ఏంటంటే ఈ రాజకీయ నాయకులంతా ఏ ఎండకు ఆ గొడుగు పడతాయి రకాలన్నమాట.
చెప్పుకుంటున్నారు. ఈ ఎండకు ఆ గొడుగు పట్టే వ్యక్తులు అలాగా ఉండటం మూలాన ఉంది. కాకపోతే పొలిటికల్ ఆస్పెక్ట్లో తీసుకున్నప్పుడు కూడా Telugu Desam Party it సెల్ఫే ఏది చంద్రబాబు గారి కంటే ముందు ఎన్టీఆర్ ఉన్నప్పుడు కూడా ఏం జరిగింది, వాళ్ళు నేషనల్ స్థాయికి అక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే స్థాయికి పార్టీ అన్ని సీట్లు సంపాదించే విషయంలో కానీ, పక్కనున్న వేరే నేషనల్ పార్టీస్ని వదిలేస్తే ప్రాంతీయ పార్టీలు వీటన్నిటితోటి సత్సంబంధాలు పెట్టుకునే విషయంలో కానీ నేషనల్ ఫ్రంట్ ఒకటి తయారు చేయడానికి ఆ రోజుల నుంచే బీజం పడింది. ఇప్పుడు మీరు గనక ఇది చూసుకుంటే చంద్రబాబు గారు సీఎం అయిన దగ్గర తర్వాత ఈ యునైటెడ్ ఫ్రంట్ అందులోనూ కీలక పాత్ర ఈయనే పోషించారు. ఆ తరువాత ఈ ఎన్డీఏ ఫస్ట్ ఏది వాజ్పేయి హయాంలో వచ్చిన ఎన్డీఏలో ఈయనే కీలక పాత్ర పోషించారు. 2014 సమయంలోనూ ఈయనే కీలక పాత్ర పోషించారు. ఈయనకి ఒక చిన్న మసకబారినతనం ఏంటంటే 19-24 మధ్య ఎవరెవరి రాజకీయ ఉద్దేశాల మీద ఈయన మీద ఎక్కువగా స్ట్రెస్ పెట్టి ఈయన తొక్కేసే ప్రయత్నం చేశారు. అసలు యాక్చువల్గా జరిగింది ఏంటయ్యా అంటే Telugu Desam Party ని పూర్తిగా భూస్థాపితం చేద్దాము అనే ఉద్దేశాలతోటి ఆ రోజున చాలా మంది పనిచేశారు. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి ఈయన చుట్టూతానే చేరున్నారు. ఇప్పుడు యాక్చువల్గా ప్రజెంట్ స్టేటస్ తీసుకుంటే నేషనల్ లెవెల్లో కూడా మరి ఈయన పాత్ర పెచ్చుగా కనపడతా ఉందిగా. వాళ్ళు ఆ బీజేపీకి 240 సీట్లతోటి ఆగిపోవటం మూలాన మరి ఈయన పాత్ర కూడా మెండుగానే కనిపిస్తా ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒకసారి మనం గతాన్ని ఇప్పుడు జరుగుతున్న దాన్ని చర్చించుకుంటే గనుక మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన అది ఖచ్చితంగా ఈయన ఉండే అవకాశమే మెండుగా ఉంటుంది. మరి మిగతా వాళ్ళందరూ కూడా అంటే నరేంద్ర మోడీ కావచ్చు, మోహన్ భగవత్ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, వీళ్ళందరూ నేషనల్ పార్టీ లెవెల్లో ఉన్న వ్యక్తులు. మరి అంత మోస్ట్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండటం సర్వసాధారణమే. కానీ ఒక ప్రాంతీయ పార్టీ నుంచి ఒక స్టేట్ నుంచి వచ్చిన పర్సన్ అందున ఒక ప్రాంతీయ పార్టీకి అధినేత అయిన ఈయన ఉండటం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని అందరూ యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. కాకపోతే పొలిటికల్ ఆస్పెక్ట్ మారుతుంది ఈ రోజున, పొలిటికల్ ఉద్దేశాలు మారిపోతున్నాయి. ఈ రోజు దాకా దోస్తీతో ఉండే వ్యక్తి రేపు వీపులో కత్తి గుచ్చే స్థాయికి రాజకీయాలు పడిపోయినాయి. యూట్యూబ్ బ్రూటస్లే అందరూ, అందరూ అలాగనే బ్రూటస్లే ఉన్నారు. మరి ఇలా ఇంకా దీన్ని ఇలాగనే కొనసాగిస్తూ ఈ పార్టీ ఇంకెంత దూరం వెళ్ళిద్ది అనేది మాత్రం చూడాలి. ప్రస్తుతానికైతే మంచి పొజిషన్లో ఉండటం గర్వకారణం అనే చెప్పుకోవాలి.
యా, అది డెఫినెట్గా సార్. అంటే ఇందాక మీరు ఒక మాట అన్నారు, అంటే తెలుగుదేశం ఇప్పుడే కాదు ఎప్పుడో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసింది నేషనల్ లెవెల్లో అని. అది తెలుగుదేశం పెట్టిన ముహూర్తమో ఏంటో తెలియదు కానీ సార్, ఎన్ని లోతులు చూసిందో అంతే ఎత్తులు కూడా చూసింది.
అవును, అవును,
ఎందుకంటే మీరు ఇందాక అన్నట్టు 2014, 19, 24 మధ్య అన్ని శక్తులు తెలుగుదేశం మీద అటాక్ చేసినాయి. మనం చూసుకుంటే ఒక Janasena కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, లేకపోతే కేసీఆర్ కావచ్చు, అందరూ కూడా తెలుగుదేశం మీద అటాక్ చేసినాయి.
అవును,
కానీ ఈ రోజు అదే తెలుగుదేశాన్ని అందరూ కూడా గుర్తించారు. అందరూ కూడా దానివల్ల మేము బతుకు బట్టకడుతున్నాం అనే స్థితికి వచ్చారు.
అవును,
సో డెఫినెట్గా మాత్రం అది తెలుగుదేశానికి గర్వకారణం.
అవును.
అలాగే CBN గారు, ఎందుకంటే ఆ మనిషిని చూస్తే నాకు ఇప్పుడు ఒకటే అనిపిస్తుంది సార్, అంటే రాజకీయంగా విభేదించవచ్చు, దేని కూడా మనం డిఫర్ అవ్వచ్చు,
కొన్నిట్లోది చెప్పలేం, తప్పదు ఇంకా.
అదే. కాకపోతే ఆ మనిషికి ఉన్న కమిట్మెంట్, ఆ మనిషికి అంటే ఈ ఏజ్లో కూడా మనం ఏదో ఒకటి చెయ్యాలన్న తపన, అది మాత్రం ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇన్స్పిరేషన్ అనమాట. మనం చిన్నది చేసినా పెద్దది చేసినా సరే మనం అంటూ అందులో ఏదైనా డిఫరెన్స్ క్రియేట్ చేయగలుగుతున్నామా లేదన్నది మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా చెక్ చేసుకోవాలి.
అవును,
అది మాత్రం చంద్రబాబు గారు డెఫినెట్గా రాజకీయాల్లో ఉండి కూడా ఆ ఇన్నోవేషన్ పాలిటిక్స్ మాత్రం ఆయన చేయగలుగుతున్నారు. Thank you sir, thank you very much.
అవును.